మనం బయటికి వెళ్ళే ముందు మన దగ్గర అన్ని ఉన్నాయో లేవో అని ఎలా అయితే చూసుకుంటామో, మన మనం క్రాప్ స్టార్ట్ చేసే ముందు మన సాయిల్లో కూడా అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇది
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి హైదరాబాద్ నగరంలోని కూకట్పల్లికి దగ్గర నుండి నాక్రో బయోటెక్ సంస్థలో ఉన్నాము. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మనకు వెనకాల కనిపిస్తుంది కదా, ఇది సాయిల్ ల్యాబొరేటరీ. రైతులు చూసుకున్నట్లయితే అనేక రకాల పంటలు పండిస్తున్నప్పటికీ విచక్షణ రహితమైనటువంటి ఎరువులు భూమిపై అందిస్తూ మొక్కకు కావాల్సినటువంటి ఎరువుల కన్నా మితిమీరినటువంటి ఎరువులు మొక్కలకు అందించడం వల్ల సరైనటువంటి ఎరువులు మొక్కకు అందక మొక్క పైన వచ్చినటువంటి దిగుబడి కూడా చాలా వరకు తగ్గుతుంది. అదేవిధంగా రైతుకు పెట్టుబడి కూడా పెరుగుతుంది. మరి ఇవన్నిటిని ఆలోచన చేసి రైతు భూమికి పంటకి కావాల్సినటువంటి ఎరువులు సరైనటువంటి మోతాదులో వేసినప్పుడే పంట దిగుబడి మారుతుందని ఆలోచనతోటి రైతుకు సాయం చేయని ఆలోచనతోటి నాక్రో బయోటెక్ సంస్థ ముందడుగు వేసింది. ఎలాంటి రకమైనటువంటి సేవలు రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారో, మరి ల్యాబొరేటరీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ Soil Test చేసుకోవడం వల్ల రైతులకు కలిగేటువంటి ఉపయోగాల గురించి వివరించడానికి ఈ నాక్రో బయోటెక్ సంస్థ నిర్వాహకురాలు మనతో పాటు సౌమ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సౌమ్య గారు, చెప్పండి, ఈ నాక్రో బయోటెక్ సంస్థ అనగానే రైతు స్థాయిలో సేంద్రియ కర్బన ఎరువులు, అనేక రకాల ఎరువులు మన రెండు తెలుగు రాష్ట్రాలు అనేక రకాల పంటలకు అందజేస్తుంటారు.
నమస్తే అండి.
కానీ సడన్గా ఈ Soil Test Laboratory అనే ఆలోచన ఎందుకు వచ్చింది, ఎందుకు తీసుకొచ్చారు రైతు స్థాయిలో ఇది?
నాక్రో బయోటెక్ నాక్రో కిసాన్ అనే సాయిల్ టెస్టింగ్ ఫెసిలిటీని అందుబాటులోకి తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా రైతులందరూ కూడా తను పండించే తన భూమిని తెలుసుకోవాలి. ఫస్ట్ దాంట్లో ఏముంది, ఏం లోపాలు ఉన్నాయి, ఏది మనం సరి చేసుకుంటే ఇంకా ఎక్కువ దిగుబడి, ఇంకా నాణ్యమైన పంట ఎలా వస్తుందని తెలుసుకోవడానికి ముఖ్య కారణంగా ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇదేం కొత్తగా స్టార్ట్ చేసారా? ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది ఇది?
కొత్తగా స్టార్ట్ చేయడం అని అంటే దీన్ని ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి పరిశోధన చేస్తూ ఉన్నాము.
ఓకే.
ఏది ఏ ఏ ఎలిమెంట్స్ అయితే ముఖ్యంగా ఉపయోగపడతాయి, ఏది మనం తెలుసుకోవాలి, ఏంటి ఏ పంటకి ఏది కావాలి, ఇప్పుడు రైతుకి ఏది తెలుసుకుంటే అది తనకి ఎక్కువ దిగుబడి రావడానికి కారణం అవుతుంది ఏంటి అనేది ఒక ఫ్యూ టీమ్ ఉంది. టీమ్ రీసెర్చ్ చేసిన తర్వాత ఇది మనము ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తాం.
ఇంప్లిమెంట్ చేసి ఏదైనా ఏదేమైనప్పటికీ మీరు మొత్తానికి ఏడు ఏడెనిమిది సంవత్సరాల పరిశోధన చేసి రైతుకు ఖర్చు తగ్గించి దిగుబడి పెంచడానికి ఈ ల్యాబొరేటరీ తయారు చేశారు అన్నట్టు.
అవును.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాబొరేటరీ Soil Test Laboratory ద్వారా రైతుకి ఎలాంటి సేవలు ఇస్తుంటారు, అంటే ఏమేమి చేస్తుంటారు మీరు ఈ సాయిల్ టెస్ట్లో మీరు?
మొదటిగా రైతు తెలుసుకోవాల్సింది pH and EC. PH ఏంటంటే మనకి అసిడిక్, న్యూట్రల్ అండ్ బేసిక్ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. సో
అది ఆమ్ల నేలల, క్షార నేలల, తటస్థ నేలలు అన్నాడు.
రైట్, సో అది తెలుసుకుంటే మనం ఏ రకమైన పంటలు వేస్తే మనకి సాయిల్కి అది అనుగుణంగా ఉంటది. ఏ మళ్ళీ దాని తర్వాత ఎన్పికే, ఎన్పికే కూడా ఇప్పుడు టన్స్ ఆఫ్ టన్స్ ఎన్పికేస్ వేస్తుంటారు, కానీ మనకి సో అది మనకి ఏది మోతాదులో ఏది ఎప్పుడు ఏది అవసరం అనేది ముందు తెలిసి ఉంటే అతనికి ఖర్చు తగ్గుతుంది, అండ్ ఆల్సో భూమి కూడా ఇప్పుడు సేంద్రియతని పోగొట్టుకోకుండా ఉంటది.
నత్రజని, భాస్వరం, పొటాష్. అవును.
సో అదొకటి. ప్లస్ మళ్ళీ micro nutrients and organic carbon. ఇప్పుడు మేజర్ గా మనకి ఉన్న ప్రాబ్లం ఇది ఏంటి, ఆర్గానిక్ కార్బన్. మనం ఇప్పుడు ఆర్గానిక్ కార్బన్ ఇప్పుడు కొనుక్కుంటున్నాం, ఒకప్పుడు మనకి చాలా సులువుగా లభించేది.
అవును.
ఇప్పుడు అది మనం టెస్ట్ చేసుకున్నాం, ఆర్గానిక్ మ్యాటర్ టెస్ట్ చేసుకున్నాం అని అంటే అది మనం ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి ఏంటి అనేది ఇంకా రైతుకి ఇంకా సులభంగా అర్థమైపోతుంది.
ఓకే, అంటే మీ ద్వారా మీరు ఈ Soil Test Laboratory ఎన్పికే, ఈ సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు, పిహెచ్, ఈసీ ఇవన్నీ మీరు చెకింగ్ చేస్తున్నట్టు.
డెఫినెట్లీ.
ఓకే, ఇప్పుడు ఒకవేళ రైతులకి ఏంటంటే మాకు పది ఎకరాల భూమి ఉంటుంది, ఇరవై ఎకరాల భూమి ఉంటుంది, కొంతమందికి ఒక ఎకరా భూమి ఉంటుంది. రైతు ఈ రకరకాల విస్తీర్ణంలో నేలలు ఉంటాయి కదా, ఎట్లా తీసుకోవాలి అసలు సాయిల్ శాంపుల్ అనేది రైతులు?
సో సాయిల్ శాంపిల్ అనేది ఫైవ్ ప్లేసెస్ నుండి తీసుకోవాలి, ఫిఫ్టీన్ టు థర్టీ సెంటీమీటర్స్ లోపల నుండి తీసుకోవాలి.
అంటే గుంత తీసుకోవాలా ఫస్ట్?
ఫస్ట్ తీయాలి, తీసిన తర్వాత ఫిఫ్టీన్ టు థర్టీ సెంటీమీటర్స్ లోపలి సాయిల్ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అని అంటే పైన సాయిల్లో మనకి ఆ ఏంటి దాని స్ట్రక్చర్ అనేది తెలియదు, కానీ లోపల మనకి ఈసీ, ఇప్పుడు పిహెచ్ఈసి అని చెప్పాను కదా, అది మనం టెస్ట్ చేయాలి అని అంటే మనకి డీప్ సాయిల్ కావాలి.
ఓకే, అంటే ఇప్పుడు పది ఎకరాల భూమి ఉంటే ఎక్కడి నుంచి అయినా సరే ఒక పదిహేను
డిఫరెంట్ ప్లేసెస్ లో ఫైవ్ ప్లేసెస్ నుండి తీసుకోవాలి
ఎక్కడైనా సరే ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ సరే కానీ ఐదు డిఫరెంట్ ప్లేస్ల నుంచి సాయిల్ శాంపిల్ ముప్పై సెంటీమీటర్ల లోతు నుంచి తీసుకోవాలన్నట్టు.
అవును,
ఎంత తీసుకోవాలి? తీసుకున్నప్పుడల్లా ఎంత ఎంత మట్టి తీసుకుని రావాలి రైతులు?
ఒక హండ్రెడ్ టు వంద నుండి నూట యాభై గ్రాములు సరిపోతుంది.
ఒక్కొక్క గుంత నుంచి వంద నుంచి నూట యాభై గ్రాములు అట్లా ఒక ఐదు ప్లేస్ల నుంచి తీసుకోవాలన్నట్టు.
అవును,
తీసుకున్న తర్వాత ఇట్లా మీకు ఎట్లా పంపించాలి రైతులు అనేవాళ్ళు?
అది పెద్ద కష్టమేం కాదు. కొరియర్ సర్వీసెస్ ఉన్నాయి, కార్గో ఉన్నాయి, దాని నుంచి వాళ్ళు నీట్ గా లేబుల్ చేసేసి అంటే అతను ప్రీవియస్ వేసుకున్న క్రాప్ ఏంటి అండ్ మళ్ళీ దిగుబడి ఎంత వచ్చింది, ఆయన పేరు, ఊరు అవన్నీ కొంచెం లేబుల్ చేసి మాకు పంపించేస్తే మేము ఇక్కడ టెస్ట్ చేసేసి విత్ ఇన్ వన్ డే మేము రిజల్ట్స్ కూడా అతనికి ఇచ్చేస్తాం.
విత్ ఇన్ ఒకటే రోజులో మీకు రిజల్ట్, మీరు చెప్పిన ఈసీపీ మిగతా అన్ని విషయాలన్నిటి కూడా రైతుకి ఏది కావాలంటే అది
ఒక్క రోజులోనే ఇచ్చేస్తాం, అన్ని ఇచ్చేస్తాం. అండ్ ఆల్సో ఈ రిజల్ట్, ఈ రిపోర్ట్ తో పాటు అతని రికమెండేషన్స్ అని అంటే ఇప్పుడు యూరియా డిఏపి ఎలాగో వేసుకుంటుంటారు, అండ్ మెన్యూర్ కానీ ఆర్గానిక్ కార్బన్ కానీ ఎన్పిక్స్ కానీ ఎంత వేసుకోవాలి, అతనికి అవైలబుల్ ఎంత ఉన్నాయి, ఎంత వేసుకోవాలి, అండ్ ఆల్సో క్రాప్ అతను ఏది వేసుకోవాలనుకుంటున్నాడు అనేది మనం మేము అతనితో డిస్కషన్ చేసి షెడ్యూల్స్ అండ్ ఎంటైర్ ఇప్పుడు తను సాయిల్ శాంపిల్స్ మన దగ్గరకు పంపించినప్పటి నుండి అతను హార్వెస్ట్ చేసేంత వరకు కూడా ఎవ్రీ గైడ్ లైన్స్ అనేది నాక్రో బయోటెక్ అందిస్తుంది.
అచ్చా, ఓకే, అంటే మీరు రిపోర్ట్ ఏదో ఇచ్చి రైతు చేతిలో పెట్టినట్టే కాకుండా దాని తర్వాత రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ టైంలో ఏ పంటలు వేసుకోవాలి, ఏ ఎరువులు తగ్గించుకోవాలి, ఏ ఎరువులు వేసుకోవాలి అనే విషయాలు కూడా చెప్తారు అన్నట్టు మీరు.
అవును,
ఓకే, ఒకటి ఏంటంటే ఇప్పుడు బయట కూడా ప్రభుత్వం కూడా ఈ గా- ప్రభుత్వ కార్యాలయ, వ్యవసాయ అధికారుల కార్యాలయాలు అక్కడిక్కడ కూడా Soil Test Laboratories, కేవీకే దగ్గర రకరకాల Soil Test Laboratories ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్.
మరి వాళ్ళు ఉన్నప్పుడు కూడా మీరు తీసుకోవడం గల కారణం ఏంది అసలు?
అదే డిఫరెన్స్. ఇప్పుడు సాయిల్ తీసుకొని వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మనం టెస్ట్ ఇచ్చి రిపోర్ట్ ఇచ్చి అక్కడికి వదిలేయడం కాదు.
ఉమ్.
అది రైతు తీసుకొని అది పాటిస్తున్నాడా అనేది మనకు తెలియదు, అది సీరియస్ గా తీసుకుంటున్నాడా అనేది తెలియదు, వీళ్ళు కరెక్ట్ గా ఇస్తున్నారా అనేది మనకు తెలియదు.
అవును. ఉమ్. అవును.
కానీ మన నాక్రో బయోటెక్ నుండి ఏంటంటే ఎవ్రీ పాయింట్ వాళ్ళ సాయిల్ మా దగ్గరకు వచ్చినప్పటి నుండి వాళ్ళకి రిపోర్ట్ వచ్చేంత వరకు ఎవ్రీథింగ్ వాళ్ళు ప్రత్యక్షంగా చూడొచ్చు.
ఉమ్. Okay.
And also everything clear గా ఉంటది.
ఉమ్.
అండ్ దాని తర్వాత కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు step by step stages wise గా మన దగ్గర ఉన్న ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా Agriculture చేసిన వాళ్ళు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, సో వాళ్ళు వాళ్ళని గైడెన్స్ ఇస్తుంటారు.
um. ఉమ్. ఉహు. అవును. ఓకే. అంటే రైతు కూడా ప్రత్యక్షంగా కూడా మీరు ఏం చేస్తారు కూడా వచ్చి చూడొచ్చు అన్నట్టు మీ మీ Soil Test.
ఆ, ఖచ్చితంగా చూడొచ్చు.
బయట వేరే ల్యాబొరేటరీలో చూసుకున్నట్టయితే ఏదో నార్మల్గా రిపోర్ట్ రాసి ఇచ్చేస్తారు, కానీ మీరు అట్లా కాదు.
ఉమ్.
ఈ సాయిల్ శాంపుల్ ఇచ్చిన రైతు నిజంగా మా సాయిల్ చెక్కింగ్ చేస్తారా లేదనేది కూడా చూడొచ్చు అన్నట్టు మీ దగ్గరకు వచ్చి.
చూడొచ్చండి.
నేరుగా నే- మీ హైదరాబాద్లో మీ ల్యాబొరేటరీ దగ్గరకు వచ్చి కూడా ఇవ్వచ్చా సాయిల్ శాంపుల్స్?
ఆ, ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
అలా కూడా ఇవ్వచ్చు అన్నట్టు. ఏదైనా ఒక రోజులో మీరు మాత్రం రిపోర్ట్ ఇస్తారు అన్నట్టు.
ఉమ్, అవును.
ఓకే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ Soil Test Lab మీ Soil Test చేస్తున్నారు కదా, Soil Test చేసిన తర్వాత ర- కొంచెం రైతులు కొన్ని భూములు ఏంటంటే క్షార భూములు, కొన్ని ఏంటంటే అసిడిక్ భూములు, అంటే భూములు కొన్ని బాగా ఖరాబ్ అయిపోయిన భూములు ఉంటాయి, పంటలు సరిగా పండవు కదా.
ఉమ్.
అలాంటి రైతులకి మీరు మీ దగ్గర నుంచి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏమైనా ఎరువుల గురించి మీరు అందజేసే అవకాశం ఉంది సంస్థకి వెళ్ళి?
ఆ, ఇస్తామండి.
ఉమ్, ఎలాంటి రకాల ఎరువులు ఇస్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాసిడిక్ ఉంది అనుకోండి, తనకి పిహెచ్ చాలా బిలో ఉంది అనుకోండి, మనం అతని పిహెచ్ ఇంక్రీజ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకనంటే న్యూట్రల్ ఉంటేనే పిహెచ్ మనకి గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది.
అవును. ఉమ్,
సో అది పిహెచ్ బ్యాలెన్స్ చేయడానికి ఏంటి, ఏ ప్రోడక్ట్స్ వాడాలి ఏంటి అనేది ఆ ప- ఇప్పుడు అక్యురేట్ గా రాలేదు అంటే రిపోర్ట్ మోస్ట్లీ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ నెగిటివ్లో లేకపోతే డ్యామేజ్ గా వచ్చింది సాయిల్ అని అంటే దానికి అటాచ్డ్ పీడిఎఫ్ వెంటనే ఆ, ఏం వాడాలి, షెడ్యూల్స్ కానీ ఏం వాడితే తన సాయిల్ ని మళ్ళీ రిపేర్ చేయగలరు అనేది మనం పంపించేస్తాము.
ఉమ్, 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 ఉమ్. అంటే ఒకవేళ సాయిల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని రిపేర్ చేసేటువంటి ఎరువులు మీ దగ్గర ఉన్నాయి అన్నట్టు, ఆ ఎరువులు కూడా మీరు ఇస్తారన్నట్టు రైతులకు.
ఉమ్, అవును ఇస్తారు. ఉమ్.
ఓకే. మరి ఇంత క్లియర్గా మీరు ఈ సాయిల్ టెస్ట్ల యొక్క ఉపయోగాలు ఏ విధంగా చేస్తారు వీటన్నిటి గురించి చెప్పారు కదా. రైతులు ఒకవేళ చేయించుకోవాలంటే ఎంత ధరలో ఈ Soil Test చేస్తుంటారు మీరు?
సో ఇదేంటనంటే నాక్రో బయోటెక్ వారి రైతుల కోసం అందిస్తుంది ఏంటనంటే నాక్రో బయోటెక్ మెంబర్షిప్ కార్డ్ అని ఇంట్రడ్యూస్ చేస్తుంది ఇప్పుడు.
మ్మ్హ.
అదేంటనంటే దాంట్లో సాయిల్ టెస్టింగ్ అనేది ఉచితంగా వస్తుంది.
మ్మ్. మ్మ్.
దాని తర్వాత తనకి క్రాప్ షెడ్యూల్స్ కానీ, తన క్రాప్ లో ఏమున్నాయి, తర్వాత లేకపోతే దిగుబడి పెంచుకోవడానికి ఏం చేయాలి ఏంటి అనేది బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే. మ్మ్. మ్మ్హ.
అండ్ ఆల్సో టైం బీయింగ్ మనకి రివార్డ్స్ కూడా వస్తుంటాయి. సో తనకి అవును మెంబర్షిప్ కార్డ్
అంటే మెంబర్షిప్ కార్డ్ అనేది మీరు ఇస్తారన్నట్టు. అంటే ఎంత ధరలో ఉంటుందా మెంబర్షిప్ కార్డ్ అనేది?
అది ఇంకా వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఆహ్, కేటగరైజేషన్ ఉంటది.
వాటి వివరాలు మీరు ఫోన్ చేసి చెప్తారా రైతులకి?
అట్ ఆ! పక్కా చెప్తారు.
ఆ మెంబర్షిప్ కార్డు తీసుకుంటే ఇవన్నీ మీరు ఉచితంగా చేస్తానండి Soil Test.
అవును. అవును.
వితౌట్ మెంబర్షిప్ కార్డు ద్వారా ఓన్లీ మాకు జస్ట్ ఓన్లీ రిపోర్ట్ కావాల్సిన వాళ్ళకి కూడా ఇట్లా ఇస్తారా? అట్లా కూడా
ఆ! ఇస్తామండి. అది ఆహ్, వాళ్ళ సిట్యుయేషన్స్‌ని బట్టి డిపెండ్ అయ్యి ఇంకా ఆ డిస్కషన్స్ జరుగుతుంటాయి.
అదే అంటే కొంతమందికి ఎన్పికే కావాలనుకుంటారు, కొంతమంది ఓన్లీ ఈసీ కావాలనుకుంటారు, కొంతమంది మైక్రో న్యూట్రియంట్స్ కావాలనుకుంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే వాటి గురించి మీరు ఫోన్ చేస్తే వాటి ధరల వివరాలు మీరు చెప్తారు అన్నట్టు.
ఆ! చెప్తాం.
మెంబర్షిప్ కార్డు తీసుకుంటే ఏమైతేనేమో ఫ్రీగా ఇవన్నీ ఇస్తారు.
హ్మ్.
వితౌట్ మెంబర్షిప్ కార్డు కావాలంటే మాత్రం మీకు కాల్ చేస్తే వాటి యొక్క ధరలు వివరాలు అయితే రైతు స్థాయిలో చెప్తారు అన్నట్టు.
అవును.
ఓకే, మరి ఇంత క్లియర్గా చెప్పారు కదా మీ యొక్క Soil Test Laboratory నైక్రోబయోటిక్ సంస్థ కొత్తగా పరిచయం చేసినట్టు ఈ యొక్క విషయం గురించి చెప్పారు కదా. చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వీడియో చూస్తున్న రైతులకి ఈ Soil Test వల్ల, అదేవిధంగా మీరు కొత్తగా తీసుకొచ్చే ల్యాబొరేటరీ పైన రైతులకి ఏమని చెప్తారు?
నేను రైతులకు ఒకటే చెప్తాను. ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో మనం మన సొంత పిల్లలే మనకిప్పుడు మనం అంత కష్టపడి చదివించి అంత ప్రయోజకుల్ని చేసినా ఒకరోజు మనల్ని చూసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తే ఉంటారో లేదో మనకి నమ్మకం లేదు. కానీ మనం నమ్ముకునే మన భూమిని మనం సరిగ్గా చూసుకోగలిగితే మన మన జనరేషనే కాదు, మనం ఉండడానికి కాదు, మన ఫ్యూచర్ జనరేషన్స్‌కి కూడా ఆహ్, మంచి ఫుడ్ అండ్ ఆల్సో ఇప్పుడు మనం బ ఎంత కష్టపడ్డా ఏం చేసినా ఫుడ్ is main. So మంచి food and also future generations కూడా మంచిగా బతకడానికి ఉంటది. సో ఫస్ట్ ఏంటనంటే మీరు రైతులందరూ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సింది దిగుబడి మీద కాదు. ఫస్ట్ మీ సాయిల్ని మీరు సరిగ్గా చూసుకోండి. దాని తర్వాత ఈ దిగుబడి దానంతటే అది వస్తుంది. సో Soil Testing అనేది ఖచ్చితంగా చేపించాలి. ఫస్ట్ మీరు క్రాప్ స్టార్ట్ చేసే ముందు ఆ సాయిల్లో ఏముంది, ఏం లేదు, అసలు ఏం జరుగుతుంది, ఆ సాయిల్ కండిషన్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. మనం బయటికి వెళ్ళే ముందు మన దగ్గర అన్ని ఉన్నాయో లేవో అని ఎలా అయితే చూసుకుంటామో, మన స- మనం క్రాప్ స్టార్ట్ చేసే ముందు మన సాయిల్లో కూడా అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇది ఒకటి చూసుకుంటే ఈ ఈ ఇది ఒక్కటి కరెక్ట్గా చెక్ చేసుకుంటే ఏ రైతు కూడా నష్టాలలో ఉండడు.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో నాక్రోబయోటిక్ సంబంధించిన నిర్వాహకురాలు సౌమ్య తెలియజేసినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్, ఈ Soil Test వల్ల ఉపయోగాలు, దీన్ని రైతు స్థాయిలో చేసుకుంటే ఎలాంటి రకాల మార్పులు వస్తాయో చక్కగా వివరించారు. కాబట్టి మరి ఇంకెందుకు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల పంటలు పండిస్తున్న రైతు సోదరులు, అటు వాణిజ్య పంటలు, ఆహార పంటలు, పండ్ల తోట పంటలు, అన్ని పంటలకి Soil Test అనేది చాలా ఇంపార్టెంట్. చేయించుకున్న రైతులు, అదేవిధంగా అవగాహన లేని రైతులు ఎవరైనా మన వీడియో చూసినట్లయితే వెంటనే నాక్రోబయోటిక్ సంస్థని సంప్రదించండి, Soil Test Report తీసుకోండి. Soil Test రిపోర్ట్తో పాటు రైతుకు కావాల్సిన విషయాలు కూడా క్షుణ్ణంగా రైతుతో వివరించడానికి నాక్రోబయోటిక్ సంస్థ సిద్ధంగా ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Soil Test Laboratory నాక్రోబయోటిక్ సంస్థ ద్వారా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.